ఫ్రెండ్స్, చరిత్రను ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఒకప్పుడు భారతదేశంలో టెలికాం అంటే కుంభకోణాలు గుర్తుకొచ్చేవి. 2G spectrum కేసులో దేశం ఎంతటి అప్రతిష్ట పాలైందో మనందరికీ తెలుసు. ఆ సమయంలో మనం టెక్నాలజీ కోసం పూర్తిగా విదేశాలపై ఆధారపడేవాళ్లం. అమెరికాలోనూ యూరప్లోనూ పాతబడిపోయిన టెక్నాలజీని మన దేశంలో భారీ ధరలకు అమ్ముకునేవారు. కానీ 2014 తర్వాత ఒక సైలెంట్ రెవల్యూషన్ స్టార్ట్ అయింది. ప్రధాని మోదీ Atmanirbhar Bharat మరియు డిజిటల్ ఇండియా నినాదాలతో దేశీయ సాంకేతికతను ప్రోత్సహించడం ప్రారంభించారు. 4Gలో మనం ప్రపంచంతో పోటీ పడ్డాం. 5Gలో ప్రపంచ దేశాలకు దీటుగా నిలబడ్డాం. కానీ ఇప్పుడు 2026 నాటికి భారత్ తన సొంత 6G టెక్నాలజీని సిద్ధం చేయడం అంటే అది ప్రపంచ ఆధిపత్య పోరులో భారత్ అగ్రస్థానానికి చేరిందని అర్థం.
శ్రీ రాఘవేంద్ర జ్యోతిషాలయం, శ్రీ ఎంకే శాస్త్రి గారు ప్రముఖ జ్యోతిష్యులు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుష సహవాసం నుంచి విడిపించడానికి, మీరిష్టపడ్డవారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణం, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ల సమస్యలు, భార్యాభర్తల కలహాలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా మీకెటువంటి సమస్యలున్నా దైవశక్తి పూజలు చేసి పరిహారం చేయగలరు. ఈ రోజే సంప్రదించండి.
ఈ 6G విప్లవానికి అసలైన హీరో TATA గ్రూప్. మీకు తెలుసా, TATA కేవలం ఉప్పు నుంచి ఉక్కు వరకు మాత్రమే కాదు, ఇప్పుడు సిలికాన్ చిప్స్ మరియు టెలికాం సాఫ్ట్వేర్లో కూడా రారాజుగా మారుతోంది. రక్షణ రంగంలో ఇప్పటికే అత్యాధునిక ఆయుధాలు, యుద్ధ వాహనాన్ని తయారు చేస్తున్న TATA అడ్వాన్స్డ్ సిస్టమ్స్ ఇప్పుడు టెలికాం రంగంలో భారత్ 6G అలయన్స్కు వెన్నెముకగా నిలిచింది. ఎందుకు చైనా భయపడుతోంది? చైనాకు చెందిన హువాయ్ మరియు ZTE కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా 5G నెట్వర్క్లో తిష్టవేసి ఇతర దేశాల డేటాను దొంగిలిస్తున్నాయని అమెరికా మరియు యూరప్ ఆరోపిస్తున్నాయి. కానీ భారత్ ఇప్పుడు మాకు మీ టెక్నాలజీ వద్దు, మా TATA కంపెనీయే మాకు అన్నీ ఇస్తుందని చెప్పడం చైనా ఆర్థిక మూలాల్నే దెబ్బకొట్టింది. భారత్ నిర్మిస్తున్న ఈ నెట్వర్క్లో గూఢచర్యానికి తావుండదు. అది పక్కాగా సురక్షితమైన మేడ్ ఇన్ ఇండియా సాఫ్ట్వేర్ మరియు హార్డ్వేర్. చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, అసలు 5Gకే సిగ్నల్ సరిగా రావడం లేదు, అప్పుడే 6G ఏంటి అని. ఫ్రెండ్స్, 6G అనేది కేవలం ఇంటర్నెట్ స్పీడ్ మాత్రమే కాదు, ఇది 5G కంటే దాదాపు 100 రెట్లు వేగంగా ఉంటుంది. అంటే మీరు ఒక 8K quality ఉన్న భారీ సినిమాని కేవలం ఒక్క కనురెప్పపాటులో డౌన్లోడ్ చేయొచ్చు. టెక్నాలజీ విషయానికొస్తే ఇది టెరాహెర్ట్జ్ THH ఫ్రీక్వెన్సీలో పనిచేస్తుంది. దీనివల్ల లాటెన్సీ అంటే డేటా చేరడానికి పట్టే సమయం దాదాపు 0 అవుతుంది. AI integration విషయానికొస్తే 6Gలో ప్రతి పరికరానికి సొంతంగా ఆలోచించే శక్తి ఉంటుంది. మీ ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్, ఏసీ నుంచి రోడ్డుపై వెళ్లే కార్ల వరకు అన్నీ ఒకదాంతో ఒకటి మాట్లాడుకుంటాయి. రాబోయే యుద్ధాలు సరిహద్దుల్లో సైనికుల మధ్య కంటే ఎక్కువగా సైబర్ స్పేస్లో జరుగుతాయి. గడ్డకట్టే చలిలో ఉండే మన సైనికులకి రియల్ టైం శాటిలైట్ సమాచారం అందాలంటే 6G ఉండాలి.
ఒకేసారి వందలాది డ్రోన్లని కంట్రోల్ చేసి శత్రువుపై దాడి చేయాలంటే 6G వేగం తప్పనిసరి. భారత్ తన సొంత 6Gని కలిగి ఉండడం అంటే శత్రువు మన కమ్యూనికేషన్ వ్యవస్థని ఎప్పటికీ జామ్ చేయలేడు. చైనా మరియు పాకిస్తాన్ల రాడార్లకు చిక్కకుండా మన సైన్యం కదలగలదు. ఇది కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు, ఇది మన దేశానికి ఒక డిజిటల్ కవచం. మీకు తెలుసా, గత 2 ఏళ్లలో ప్రపంచవ్యాప్తంగా 6G సాంకేతికతపై ఫైల్ అయిన పేటెంట్లలో 10% కంటే ఎక్కువ భారతదేశానివే. ఇది చారిత్రాత్మకమైన విషయం. అమెరికా మరియు జపాన్ల తర్వాత ఈ స్థాయిలో పేటెంట్లు ఉన్నది భారత్కే. అంటే రేపు ప్రపంచం 6G వాడాలంటే భారత్కు రాయల్టీ చెల్లించాల్సి ఉంటుంది. చైనా తన అప్పుల ఊబి ద్వారా ఆఫ్రికా దేశాలకు టెక్నాలజీని అమ్ముతోంది. ఇప్పుడు భారత్ తన చౌకైన మరియు నమ్మకమైన 6G టెక్నాలజీని ఆ దేశాలకు ఆఫర్ చేస్తోంది. ఇది చైనా యొక్క బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్టుకు ఒక గట్టి దెబ్బ. అమెరికా, జపాన్ మరియు ఆస్ట్రేలియాలు చైనా టెక్నాలజీని నమ్మడం మానేశాయి. వారిప్పుడు భారత్ వైపు చూస్తున్నారు. భారత్ ఇప్పుడు కేవలం ఒక దేశం కాదు, ప్రజాస్వామ్య దేశాలన్నింటికీ ఒక నమ్మకమైన టెక్నాలజీ హబ్గా మారుతోంది. ratan tata గారు ఎప్పుడూ ఒక మాట అనేవారు, నేను సరైన నిర్ణయాలు తీసుకోవడంపై నమ్మకం ఉంచను, నేను నిర్ణయం తీసుకుంటాను, దాన్ని సరైనదిగా నిరూపిస్తాను. 6G విషయంలో TATA చేస్తున్న కృషి ఈ మాటలకు నిదర్శనం. TATA కన్సల్టెన్సీ సర్వీసెస్ మరియు TATA ఎలక్ట్రానిక్స్ కలిసి ఈ మిషన్లో పాలు పంచుకుంటున్నాయి. TATA తన సొంత సెమీకండక్టర్ ప్లాంట్ని అస్సాంలో మరియు గుజరాత్లో ఏర్పాటు చేయడం వల్ల 6Gకి అవసరమైన చిప్స్ కూడా భారత్లోనే తయారవుతాయి. ఇది చైనా ఆధిపత్యానికి శవ పంచనామా రాయడమే. సిలికాన్ వ్యాలీ మాత్రమే ప్రపంచానికి బాస్ అని అమెరికా అనుకుంది. కానీ భారత్ ఇప్పుడు ఆ భ్రమను బద్దలు కొట్టింది. 6G రంగంలో భారత్ సాధించిన ఈ విజయం మనల్ని ప్రపంచానికి విశ్వగురువుగా నిలబెడుతుంది. మారుమూల గ్రామంలో ఉండే విద్యార్థికి ఢిల్లీలోని ప్రొఫెసర్ లైవ్ క్లాస్ చెప్పొచ్చు. నగరంలో ఉన్న డాక్టర్ పల్లెటూరులో ఉన్న పేషెంట్కు రోబో సాయంతో 6G వేగంతో ఆపరేషన్ చేయొచ్చు. ఇవన్నీ ఇక కలలు కావు. 2028, 2030 నాటికి ఇవి సామాన్యుడికి అందుబాటులోకి వస్తాయి. భారత్ ఎదుగుతుంటే చైనా ఊరుకోదు. సోషల్ మీడియాలో మరియు అంతర్జాతీయ వేదికలపై భారత్ టెక్నాలజీ ఫెయిల్ అవుతుందని చైనా ప్రచారం చేస్తోంది. కానీ భారత్ లడఖ్ సరిహద్దుల్లో విజయవంతంగా 6G ప్రయోగాలు నిర్వహించటం చైనా నోరు మూయించింది. పాకిస్తాన్ అయితే ఇప్పటికీ 3G, 4G వేగం కోసం చైనా ముందు దేబరిస్తోంది. కానీ భారత్ మాత్రం అగ్రరాజ్యాల సరసన కూర్చుని ప్రపంచాన్ని శాసిస్తోంది. ఫ్రెండ్స్, ఈరోజు భారత్ తీసుకుంటున్న ప్రతి అడుగు భవిష్యత్తు తరాల కోసం. మనం కేవలం ఇంటర్నెట్ స్పీడ్ గురించి మాట్లాడుకోవడం లేదు, మన దేశ గౌరవం గురించి మాట్లాడుకుంటున్నాం. TATA మరియు మన భారతీయ శాస్త్రవేత్తల కృషికి మనం శిరస్సు వంచి నమస్కరించాలి. మేక్ ఇన్ ఇండియా కేవలం ఒక నినాదం కాదు, అది మన దేశపు డిజిటల్ స్వాతంత్రం. 6G కేవలం వేగవంతమైంది మాత్రమే కాదు, అది అత్యంత తెలివైంది. దీన్ని సెల్ఫ్ హీలింగ్ నెట్వర్క్ అంటారు. అంటే ఎక్కడైనా ఒక టవర్ పనిచేయకపోయినా లేదా సిగ్నల్ కట్ అయినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఆ నెట్వర్క్ తనను తాను రిపేర్ చేసుకుంటుంది. యుద్ధ సమయంలో శత్రువు మన కమ్యూనికేషన్ టవర్స్ని ధ్వంసం చేయాలని చూస్తాడు. కానీ 6G technology ఉంటే ఒక టవర్ పడిపోయినా మిగిలిన టవర్లు మరియు శాటిలైట్లు కలిసి సెకన్ల వ్యవధిలో కొత్త కనెక్షన్ ఏర్పాటు చేస్తాయి. అంటే భారత సైన్యం ఎప్పటికీ ఆఫ్లైన్ వెళ్ళదు.
అమెరికా మరియు చైనా శాస్త్రవేత్తలు ఈ టెక్నాలజీ కోసం తలలు పట్టుకుంటున్నారు. కానీ TATA శాస్త్రవేత్తలు ఇప్పటికే దీనిపై పట్టు సాధించారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే 6G network 5G కంటే చాలా తక్కువ విద్యుత్తుని వాడుకుంటుంది. దీన్ని గ్రీన్ 6G అని పిలుస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పులపై చర్చలు జరుగుతున్న తరుణంలో తక్కువ కార్బన్ ఉద్గారాల్ని విడుదల చేసే టెక్నాలజీని భారత్ తయారు చేయడం ఒక గొప్ప రాజకీయ విజయం. ప్రపంచ దేశాలు పర్యావరణం పేరుతో చైనా కంపెనీలపై ఆంక్షలు విధిస్తున్నాయి. సరిగ్గా అదే సమయంలో భారత్ ఒక క్లీన్ మరియు గ్రీన్ టెక్నాలజీని ఆఫర్ చేస్తోంది. దీనివల్ల యూరోపియన్ దేశాలు చైనాను వదిలి భారత్తో ఒప్పందాలు చేసుకోవడానికి క్యూ కడుతున్నాయి. ఇది మోదీ గారి దౌత్య నీతికి దక్కిన మరో గౌరవం. మనం ఎప్పుడూ టెక్నాలజీ అంటే కేవలం నగరాలకే పరిమితం అనుకుంటాం. కానీ TATA ప్లాన్ ప్రకారం ఈ 6G technology ద్వారా భారతదేశంలోని ప్రతి పల్లెటూరు ఒక స్మార్ట్ విలేజ్గా మారుతోంది. ప్రెసిషన్ ఫార్మింగ్. ఒక రైతు తన పొలంలో ఎన్ని నీళ్లున్నాయి, పురుగులు ఎక్కడ పట్టాయి అనే విషయాన్ని తన మొబైల్లో 6G స్పీడ్తో చూసుకోగలడు. వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యవసాయ శాస్త్రవేత్తలు నేరుగా రైతుతో వీడియో కాల్లో మాట్లాడి సలహాలివ్వగలరు. దీనివల్ల గ్రామాల్లో వలసలు తగ్గుతాయి మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. ఇది కేవలం ఒక టెక్నాలజీ కాదు, ఒక సామాజిక విప్లవం. దశాబ్దాలుగా టెలికాం రంగంలో నోకియా మరియు ఎరిక్సన్ వంటి ఐరోపా కంపెనీలదే హవా. కానీ భారత్ ఇప్పుడు తన సొంత ఇండిజినస్ టెక్ స్టాక్ని నిర్మించుకుంది. అంటే మనం ఆయుధాల విషయంలో ఎలాగైతే ఆత్మనిర్భరత సాధించామో, టెలికాం రంగంలో కూడా ఎవరి సాయం అవసరం లేని స్థితికి చేరుకున్నాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా భారతదేశపు ఈ ఎదుగుదలను చూసి విస్మయం చెందుతున్నారు. ఎందుకంటే చైనాకు ప్రత్యామ్నాయంగా నిలబడగలిగే ఏకైక శక్తి ఇప్పుడు భారత్ మాత్రమే. ఫ్రెండ్స్, 21వ శతాబ్దం భారతదేశాందే అని చెప్పడానికి 6G ఒక గొప్ప నిదర్శనం. ఒకప్పుడు మనం టెక్నాలజీని అడుక్కునేవాళ్లం, కానీ ఈరోజు మనం టెక్నాలజీని ఇచ్చే స్థాయికి ఎదిగాం. TATA మరియు భారత ప్రభుత్వ కృషి వల్ల నేడు ప్రపంచ రాజకీయాల్లో భారత్ ఒక కింగ్ మేకర్గా మారింది. అయితే 6G కనుక అందుబాటులోకి వస్తే భారత్ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగే అవకాశం ఉంది. అంతేకాక పాక్ లాంటి దేశాలకు నిద్ర పట్టదు. భారత్ 6Gతో ప్రపంచాన్ని ఏలడం ఖాయమేనా? చైనా కుతంత్రాల్ని మోదీ గారు ఇలాగే తిప్పికొట్టాలా? మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి. మీకేమనిపిస్తుంది? భారత్ నిజంగానే 6G రేసులో అమెరికాని ఓడించగలదా? TATA గ్రూప్ చేస్తున్న ఈ ప్రయత్నంపై మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. భారతదేశ రక్షణ మరియు టెక్నాలజీ విజయాల గురించి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఒక్క లైక్ మరియు షేర్ మన శాస్త్రవేత్తలకు మరియు మన దేశానికి మీరిచ్చే గొప్ప గౌరవం. వందే మాతరం. జై హింద్, జై భారత్.